హాయ్ అండి, welcome back to Raja Manju vlogs అండి. నేనైతే ధూపాలు ఇలా చేసుకుంటున్నారండి, దేవుడి దీపం పెట్టుకునే ధూపాలు చూసారా. pine apple అంతా నేను తీసుకున్నాను వేరే అంకుల్ని అడిగి, బయట అమ్ముకునే అన్నని అడిగి. ఇట్లా పూలన్నీ నేను షాప్లో పెట్టుకునేటి, ఇంట్లో పెట్టుకునేటి అన్నీ తెచ్చి ఇలా డైలీ ఇక్కడ పక్కన పెట్టేస్తానండి. ఎండిపోయిన తర్వాత అన్నీ ఇలా ఒలిచేసి కాడలన్నీ పక్క తీసేసి ఇలా ఒలిచేసుకుంటానండి. ఇవి కొన్నే చూపిస్తున్నాను, ఇంకా నేను దండిగా ముందే ఒలిచేసుకున్నానండి, ఎక్కువ టైం పడుతుంది అనేసి చాలా వరకు అన్నీ వదిలి తీసేసాను. మల్లెపూలు, మనం దేవుడికి ఏ పూలు పెడితే ఆ పూలన్నీ నేను, pine apple కూడా ఎండిపోయింది, పూర్తిగా ఎండబెట్టేసిందే నేను చూపిస్తాను చూడండి ఒకసారి. అది పూర్తిగా ఎండిపోయింది, మీకు అర్థం కాదని నేను ముందు వీడియో తీసాను. వీడియో తీసి మళ్ళీ ఎండబెట్టాను దాన్ని. చాలా నీట్గా వచ్చాయండి ధూపాలు కూడా. చూసారా ఎంత ధూపం, ఎంత పువ్వులు. pine apple కూడా చూసారా బాగా ఎండి ఎండిపోయింది. ఆ ఎండిపోయిన దాన్ని అంతా మెత్తగా మిక్సీ కట్టుకోవాలి. వీటిలో కావాల్సినవి నేను ఇవి చెప్తున్నాను చూడండి. కర్పూరము, నెయ్యి ప్యాకెటు, పచ్చకర్పూరము, ధూపం పొడి, ఇవి అవసరమవుతాయి. ఇవి ఒకదాని తర్వాత ఒకటి నేను మిక్సీ పడుతున్నాను. ఇదైతే చాలా మెత్తగా మిక్సీ పట్టాలండి. నాకు త్రీ ఫోర్ టైమ్స్ పట్టింది, ఎందుకంటే మెత్తగా రావడానికి. అది కా pine apple కాబట్టి కొంచెం టైం పట్టింది మెత్తగా అవ్వడానికి. చూసారా, ఫస్ట్ టైం చేసినప్పుడు ఇలా తుక్కు తుక్కుగా వచ్చింది. మళ్ళీ నేను సెకండ్ టైం చేసినప్పుడు ఇంకోలా వచ్చిందండి. మళ్ళీ నేను అదంతా వదిలేసి మళ్ళీ లాస్ట్లో ట్రై చేశాను, పర్లేదు బాగా వచ్చింది. ఇవన్నీ వేసి నేను మిక్సీ పట్టేశాను. ఇక చూసారా, పువ్వులది సపరేటు, అవి పైనాపిల్ది సపరేట్గా వేసేసాను. ఇవి రెండు కలిపి అవన్నీ నెయ్యి ప్యాకెట్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం మనం ధూపాలు మెత్తగా చేసుకునేటప్పుడు ఊడిపోకుండా విరిగిపోకుండా ఉండడానికి కొంచెం కార్న్ఫ్లవర్ ఎక్కువ వేసాను, పడిందండి. నేను వేసాను, అది చెప్పడం మిస్టేక్ అయిపోయింది, మిస్ అయిపోయింది. అందుకే నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. కాకపోతే ఎక్కువ వేసుకోకండి, ఒక చిన్న స్పూన్తో ఒక్క స్పూన్ అసలు వేసామా లేదా అని ఒక్క స్పూన్ వేయండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఎందుకంటే మనం ఒత్తినప్పుడు విరిగిపోకుండా గట్టిగా ఉండడానికి. నాకైతే దశాంగం పొడి దొరకలేదండి మా చిట్వేలు చిట్వేలు అసలే దశాంగం పొడి సూపర్ మార్కెట్లను మామూలుగా పచారంగట్లను ఎక్కడ అడిగినా దొరకట్లేదు, దొరకలేదు. దాంతో నేను మైదా వేసుకున్నాను. దశాంగం పొడి కానీ దొరికితే మీకు ఖచ్చితంగా దాంతోనే చేసుకోండి, దశాంగం పొడితో బాగుంటుంది. దశాంగం పొడితో ధూపాలు చాలా బాగా వస్తాయండి, ఎందుకంటే బాగుంటుంది, బాగా త్వరగా వెలుగుతాయి. మైదా వేసుకున్నామంటే ఎక్కువ టైం పడుతుంది, నాకు కొంచెం స్లోగా వెలుగుతుంది, కానీ పర్లేదు. నేను pine apple వేసాను కదా, చాలా వాసన భలే వస్తుందండి నీట్గా. నాకు తగినన్ని వాటర్ కలుపుకొని నేను ఇలా ముద్దగా చేసుకున్నాను. నేను ఇంత మైదా వేయకుండా కొంచెం వేసి ఉండాల్సింది, అందుకే కొంచెం లేటుగా వెలుగుతున్నాయి. మీరు ఒక్క రవ్వ ఒక స్పూన్ వేసుకోండి, ఇంత చేత్తో వేయకుండా. చాలా నీట్గా ధూపాలు బాగా వెలుగుతాయండి అసలు.
ఇలా చేస్తే ముద్దకు వచ్చేటట్టు మనకు ఇలా రావాలి. చూడండి, అసలు మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనకు నచ్చినట్టు తిప్పుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. ఇలా ధూపాలన్నీ చేసిన తర్వాత నాకు హండ్రెడ్ అండ్ ఫైవ్ వచ్చాయి ధూపాలు నా వరకు. నాకైతే ఒక టూ మంత్స్ ఏమైనా ఉంటాయేమో అంతే, ఎక్కువ కూడా ఉండవు. ఎందుకంటే నాకు ఇంట్లోకి మళ్ళీ షాప్లోకి కూడా కావాలి పెట్టుకునే పెట్టుకోవడానికి, దేవుడికి ధూపం పెట్టుకోవడానికి. దాంతో నాకు సరిపోతాయి, నేను మళ్ళీ చేసుకుంటాను. నాకైతే ఇవి పర్లేదు, మనం బయట తీసుకునే వాటికంటే మనం ఇంట్లోనే ఉండే వాటితో స్వచ్ఛంగా నీట్గా చేసుకుంటాం కదా. అసలు డబ్బా ఓపెన్ చేస్తేనే గప్పునంట వాసన, నెయ్యి వాసన, ధూపాలు భలే వాసన వస్తున్నాయి. నాకైతే భలే నచ్చాయి ధూపాలన్నీ, బాగా వెలుగుతున్నాయి కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మేమైతే చూసిన చూసారా, నేను ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇలా కలర్ చేంజ్ అయితే బాగా ఎండిపోయిన తర్వాత నేను వెలిగించి చూపిస్తాను చూడండి. అసలు ధూపం పొగ కూడా చాలా నీట్గా వస్తుందండి, నాకు బాగా వచ్చింది. నాకైతే పర్లేదు అనిపించింది. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను, ఎందుకంటే ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఇదే యూట్యూబ్లో చే చూసి ట్రై చేయడం అంతా ట్రై చేస్తున్నారు కదా, మనం కూడా ఎందుకు ఊరికనే షాప్లో పెట్టేటి ఇంట్లో పెట్టేటి పడేసుకోవాలి. అంతకుముందంతా పడేస్తూ ఉన్నాను, దీంతో నాకైతే పర్వాలేదు అనిపించింది. చూసారా ధూపాలు ఎంత బాగా వెలుగుతున్నాయో, అసలు పొగ కూడా చాలా బాగా వస్తుంది.
పొగ దీంట్లో నెంబర్ మెసేజ్ పెట్టలే.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సురేష్ చూడాల.